స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే మా ఆడపడుచు ఈరోజు మా ఇంటికి వచ్చేసింది. ఇక ఇప్పుడు చేనుల పనులు కూడా ఏమీ కూడా లేవు, అందుకే ఇక ఖాళీగా ఉన్నాం అనేసి అయితే ఇక టైం పాస్ కోసం అయితే మా ఆడపడుచు మా ఇంటికి వచ్చేసింది.
ఇక మా చెల్లె వచ్చిందని ఈరోజు ఏమైనా స్పెషల్ చేయాలి అని అనుకుని ఇద్దరు ఒక వంటకం అయితే ఎంచుకున్నారు, స్నాక్. అది ఏంటిదో వీళ్ళే చెప్తారు, వీళ్ళే నోటలు.
ఫ్రెండ్స్, ఏంటిదంటే ఇది ఉల్లిపాయ సమోసా చేస్తాము, ఉల్లిపాయ సమోసా.
మీరు ఎప్పుడైనా చేసి ఉన్నారా?
మేము చేయలేదు, ఈసారి ఫస్ట్ చేసుడు.
ఫస్టా? ఇక చేయొస్తుందో వీళ్ళకు లేదో ఈ వీడియోలా చూడండి, వీళ్ళు ఎట్లా చేస్తారు అనేది. కావాల్సిన సామాన్ అయితే రెడీ పెట్టుకున్నారు. వీటికి కావాల్సిన సామాన్ ఒకసారి చూద్దాం. ఇగోండి,
ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, గోధుమ పిండి, మైదా పిండి.
మైదా పిండి, ఈ మూడు రెడీ పెట్టుకున్నారు.
ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ఇక మాట్లాడుకుంటూనే చేద్దాంలే, రండి మరి.
లోపల?
ఆ, లోపటే.
నడుంది. కన్నా, కన్నా ఆడుకుంటాండు. హాయ్ చెప్పు. ఆడుకో. ఇక్కడనే ఉండు, ఆడుకుంటా.
ఫస్ట్గా వీటిని అయితే కడుక్కుందాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిని కోసుకుందాం.
మనిషికి ఒకటి కోస్తాండ్రు వీళ్ళు.
ఆ, తొందరగా కావాలి.
మా చెల్లె మిరపకాయలు, కృష్ణవేణి ఉల్లిగడ్డలు. ఎవరిది తొందరగా అవుతుందో చూద్దాం కోసుడు. ఉల్లిపాయలు ఈ షేప్లోనే కట్ చేయాలేమోగా, ఇట్లా రౌండ్గా.
ఏం కాదు, ఎట్లయినా కోసుకోవచ్చు, చిన్నగా కోస్తే అయిపోతుంది.
ఎట్లయినా కోసుకోవచ్చట చిన్నగా. వీళ్ళే ఫస్ట్ చేస్తాండ్రు, వీళ్ళకేం తెలుసు కానీ వీళ్ళు చేసింది మంచిగా వస్తే ఒకవేళ ట్రై చేయండి, లేకపోతే లేదు. కన్నా మంచిగా మస్తు చూస్తాండు. కన్నా, నువ్వు తింటావా? తిను. ఈమె ఎవరు? ఈమె ఎవరు? కొత్తగా ఉన్నది ఎవరు? మన ఇంటికి వచ్చింది.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇప్పుడు కోసుడు అయిపోయింది. ఇప్పుడు పిండి కలుపుదాం. ఇదైతే మైదా పిండి అవి ఇప్పుడైతే పోసుకొని కలుపుదాం. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే పిండిని కలుపుదాం కొంచెం కొంచెం నీళ్ళు వేసి.
చేతుల మీద వేసుకుంటున్నావు చెల్లె, పిండిలో అయ్యా.
ఒకేసారి అట్లా వేస్తే కొంచెం కొంచెం అటు ఇటు పడుతుంది, ఒకే జాగాలో పడకుండా.
అట్లనా? మా చెల్లె తెలివి చూడండి. వాటర్ కూడా ఎంత వేసింది అనేది తెలుస్తుంది అట్లా వేస్తే, అంతేనా?
అంతే. పిండి కలుపుడు అయితే అయిపోయింది. ఇక ఉల్లిగడ్డలు మ్యాగ్నేట్ చేసి చేసుకుంటాం ఇప్పుడు. ఇక
ఇదిగో ఉప్పు
గరం మసాలా
ఉన్నది, మసాలా.
గరం మసాలా కావాలా? గరం మసాలా ఉన్నది. దీంట్లో అసలు చాట్ మసాలా ఇస్తారు, కాకపోతే మన దగ్గర లేదు అది అవైలబుల్.
ఇప్పుడైతే కారం వేసుకుంటున్నా కొంచెం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, మిరియాల పొడి కొంచెం, మిరియాలకి గరం మసాలా, గరం మసాలా కొంచెం.
మిరియాలు కాదు అది, గరం మసాలా.
ఇప్పుడైతే దీన్ని ఇక బాగా కలుపుదాం. కలుపుడైతే అయిపోయింది.
ఇది పక్కకు పెట్టుదాం. పక్కకేనా?
పక్కకు పెట్టు, దీని పని అయిపోయింది.
దీని పని అయిపోయింది ఇక.
చపాతీలు చేసుకుందాం. పీట ఎక్కడ ఉంది?
అక్కడ కోల పీట వెనుక ఉంది చూడు,
హాయ్ చెప్పు మమ్మీ. మమ్మీ అంగన్వాడికి పోయి వచ్చింది ఇప్పుడే, ఒక్కతే పోయింది ఇవాళ. అన్నం తిన్నావా? Very good. ABCDలు రాస్తున్నావా లేదా? రాస్తున్నా. మమ్మీకి ABC మూడు వచ్చు రాయడం. Very good girl.
పక్కకు కూర్చో Mummy.
చపాతీలు చేసుకుందాం.
ఫస్ట్ కలిపి పెట్టుకున్న పిండిని
ఇప్పుడైతే చపాతీ లెక్క చేసుకొని కాల్చుకుందాం కొంచెం.
నేను ఇవి ఉండలు ఉండలు చేసిస్తా కొద్దిగా.
హెల్ప్ చేస్తానా? అసలు నీకు హెల్ప్ చేయబోయేది చెల్లె, నువ్వు మా చెల్లెకి హెల్ప్ చేస్తానా?
ఇక నేను చేసిలేను కదా, ఎవరం కూడా చేసిలేము కాబట్టి ఇక కొత్త కొత్తగా
చేస్తూ చేస్తూ ప్లేట్ ఇటు మార్చింది. ఎట్లా అంటే అసలు మొత్తానికి కృష్ణవేణి చేయాలి, కాకపోతే మా చెల్లెకే తిరిగింది టర్నింగ్ చేస్తూ ఉండంగా.
ఓయ్, అన్నం తిన్నావా?
ఇప్పుడైతే చపాతీలు కాల్చుకుందాం గ్యాస్ వెలిగించి.
చెల్లె, వెలిగించకుండా కాల్చేయండి.
ఎట్లా అట్లా? అవి కాలుస్తాయి.
ఎండకు పెడితే అయిపోతుంది, ఎండ బాగా తగులుతుంది కదా ఈరోజు.
అట్లా అది అట్లా చేయండి, సెట్ అవుతుంది. ఫ్రై కూడా ఎండలోనే.
ఈ చపాతీలు అయితే లైట్గానే కాల్చుకుందాం.
ఇది ఎక్కువ కాల్చుడు లేదేమోగా?
లేదు.
ఎక్కువ కాలిస్తే ఏమవుతుంది?
ఎక్కువ కాల్చుడు.
నూనెలో ఫ్రై చేసినప్పుడు మాడిపోయినట్టు కావా?
మళ్ళా? Okay, okay.
ఇప్పుడు కొద్దిగా కాల్చుకోకూడదు.
అయిపోయింది.
అయిపోయిందా?
ఇలా గట్టిగా అయిపోయింది కొంచెం.
కొంచెం గట్టిగా కడక్ అన్నట్టు. కొంచెం కడక్, ఇట్లా లూజ్ లూజ్ కాకుండా.
మెత్త మెత్తగా కొద్దిగా.
ఏం మెత్త మెత్తగా కొద్దిగా?
ఇది గట్టిగా కాల్చుకోక ఇక కొద్దిగా మెత్త మెత్తగా.
మెత్తగా కాదు, అంటే గట్టిగానే కాల్చుకున్నాడు. ఇది మెత్తగా ఉన్నది గట్టిగా అవుతుంది. అట్లా గట్టిగా ఉన్నది మెత్తగా కాల్చుకున్నాడు లేదు. లైట్గా పొక్కులు వస్తున్నాయి చూడండి.
అయిపోయింది.
అయిపోయింది. ఈ పిండికి ఉన్న టేస్టే మస్తు. మైదా పిండి హెల్త్కి చాలా డేంజర్ అయినప్పటికీ దీని టేస్ట్ చూసి తినాలనిపిస్తుంది, టేస్ట్ ఉంటుంది కాబట్టి.
చపాతీలు కాలవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక కట్ చేసుకుందాం.
ఒకదాని మీద ఒకటి పెట్టి,
ఒకదాని మీద ఒక చపాతీ పెట్టేసి సమానంగా కట్ చేసుకోవడం.
రెండు రెండు పెట్టుకోవాలి.
అన్నీ ఒకేసారి కట్ చేయొచ్చేమో, కాకపోతే ఇల్లు
మాకు రాదని మేము రెండు రెండు వేసుకున్నాం.
ఒకటేసారి కట్ చేయరాదని ఇల్లు రెండు రెండు కట్ చేస్తాను.
సమోసా చేయడానికి
మమ్మీ సమోసా చేయడానికి మమ్మీ ఎందుకు కట్ చేస్తాను ఇది అంటుంది. సమోసా నువ్వు తింటావా? తిను.
సమోసా
ఇలా కట్ చేసుకున్నాం.
అయిపోయింది రెండు, ఇంకా రెండు.
ఇంకా రెండు.
అయిపోయింది, కట్ చేసుకున్నాం.
అట్లా ఎందుకు
నేనే చేస్తాను.
పని పాట లేక సీదా ఉండాలి అసలు.
అయితే చిన్న చిన్నగా కోసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం.
ఈ ముక్కలు ఫ్రై చేయాలా?
ఫ్రై చేసుకొని ఆ ఉల్లిగడ్డ స్టఫింగ్లో వేసి అందులో కొంచెం వేసి కలుపుదాం.
మా ఆడపడుచు ఇవి చిన్న చిన్న ముక్కలుగా కడేసింది కదా, ఇప్పుడు కడాయిలో అయితే నూనె పోసుకొని మనం కాల్చుకుందాం.
వీటిని ఫ్రై చేసుకున్నాడు ముందుగా.
ఫస్ట్ అయితే కొద్దిగా వేసుకుంటున్నా ముక్కలు. పాపడ్
ఈమె ఏమావు చెప్పుండి అంటుంది మరాఠీ భాషలో.
ఇదైతే అయిపోయింది ఫ్రై.
ఉల్లిపాయ సమోసా చేయడానికి అయితే ఇక్కడ ఉన్నాయి సామాన్ అయితే. ఇప్పుడు సమోసా చేసుకుందాం.
ఇవైతే కొంచెం ఇందులో వేసుకుందాం.
లాస్ట్ ముందుగా కలిపిన స్టఫింగ్లో. మమ్మీ, సైలెంట్ ఉండు. నీకు సమోసాలు ఇయ్యమ్మా. అగో, అయినా అది విన్నది, అది ఎక్కువ చేస్తుంది.
అయితే సమోసాలు చుట్టుకుందాం.
ఇది స్టఫింగ్ ఇందులో లోపలికి. మా చెల్లె ఎప్పుడో చేసినట్టే చేస్తుంది.
చేయలేదు కానీ చూసిన యూట్యూబ్లో.
YouTube videos. YouTube video చూసి ట్రై చేస్తాను వీళ్ళు. అగో, కృష్ణవేణి అటు ఎక్స్పెరిమెంట్ చేస్తుంది. అగో, అత్తలేదట.
చేయడానికి ట్రై చేస్తా.
అగో. పూజ చేసి దేవునికి దండం పెట్టుకొని ట్రై చేయి, వస్తుంది.
ఇగో అయిపోయింది.
ఒకసారి, ఒక్కసారి ఆగు. ఇటు చూపెట్టు. మంచిగా. ఇదిగోండి, రెడీ అయిపోయింది ఒకటి. ఏమైంది కృష్ణవేణి? ఇప్పుడు వచ్చింది. మళ్ళా స్టఫింగ్ వేయవు. అది రాయవు ఇది.
దీనికి?
దీనికి కాకుంటే ముఖానికి రాసుకో.
మోకానికి వద్దులే.
కృష్ణవేణి సమోసా రెడీ అవుతుంది. రైట్, అంటింది. ఉంచు, మెల్లగా ఉంచు. Right, ready. Krishnaveni కూడా వచ్చేసింది. మూడు రెడీ అయినాయి.
కోతి కోతి కలాలి. కోతి కోతి కలాలి.
కోతి కోతి చేయాలి అట. చెయ్యి.
కోతి కోతి కలాలి. కోతి కోతి
ఫ్రెండ్స్, సమోసాలు చుట్టుకొక్కటి అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు విచిత్రం ఏమంటే ఒక్కొక్కటి షేప్ కరెక్ట్గా వచ్చింది, ఒక్కొక్కటి రాలేదు.
ఇక కొత్త కొత్తగా చేయడం కదా, అందుకొరకే.
ఇది పెద్ద సమోసా మమ్మీ కోసమని. నూనె సరిగ్గా లేదు. ఇది మునిగేటట్టు ఉంటే మంచిగా వస్తాయేమో.
ఇవి మునగాలి ఇక.
మునిగేటట్టు వేస్తే నూనె మనం బతకం.
అవును మరి.
అందుకే కొంచెం కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, అట్లానే ఉంటుంది పొదుపు.
పొదుపు చేయండి ఎట్లా మరి?
ఎట్లా మరి చెప్పు?
పొదుపు చేయాలి.
చేస్తున్నాం కదా, ఇది కాదా పొదుపు?
ఈ నూనె ఒక్కటేనా?
మరి ఏం తినుడు కూడా?
తినుడు కూడా.
రేపటి నుంచి ఒకటే పూట తిందాం.
నేను తిన, రెండు పూటలు తింటాను.
నువ్వు ఒక పూట కూడా తినవా?
ఎట్లా తినా ఒక పూట?
నేను తినా అంటున్నావు అయితే.
రెండు పూటలు తింటా అంటాను.
ఒక అంటే మూడు పూటలు తినవు. ఓకే,
మూడో పూట ఎట్లయినా తినవచ్చు. రెండు పూటలు తిన్నాక మూడో పూట తినవచ్చు.
అట్లా ఇట్లా.
ఫ్రై అయినాయి ఫ్రెండ్స్, ఇప్పుడు తీస్తానా.
ఇటు కింద పేపర్ వేసేదావేమో. ఇదిగోండి,
బుక్ ఉన్నది కదా పేపర్.
ఇట్లా అన్నీ ఫ్రై చేసుకోవాలి.
అన్నీ అయిపోయినాయా ఫ్రై?
అయిపోయినాయి.
ఇదిగోండి, మొత్తానికి రెడీ అయిపోయినాయి వేడి వేడి సమోసాలు.
సమోసాలు అయితే ఇప్పుడు రెడీ అయినాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా వచ్చాయో. తినోదన.
మంచిగా ఉంటేనే మంచిగా ఉందని చెప్పండి, లేక మంచిగా లేకపోయినా మంచిగా ఉందని చెప్పారు మీరు చేసిందని.
మాకైతే మంచిగానే ఉన్నాయి కదా వదినా?
మస్తున్నాయి టేస్ట్.
రియల్ చెప్పండి.
రియల్.
ఒకటి తిని చూడు అన్నయ్య.
తిందాం. నేను కరెక్ట్గా చెప్తాగండి. వేడి ఉన్నది.
మంచిగా ఉన్నాయా?
మస్తున్నది, కాకపోతే ఉప్పు తక్కువైంది కొంచెం కదా.
నువ్వు ఉప్పు బాగా తింటావేమో, మేము కొంచెమే తింటాం తక్కువగా.
లేదు, నేను తక్కువనే తింటా, కానీ నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తలేదా?
మేము కొంచెం ఉప్పు తక్కువ తింటాం.
నీకు కృష్ణవేణి?
నాకు అనిపిస్తలేదు. లోపలిది ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అది ఇది మిక్సింగ్ తింటే వస్తుంది.
మంచి. ఆహా, ఓకే.
మిరపకాయ తినవద్దు కొంచెం.
బాగా కారం ఉంటుంది కావచ్చు.
ఏ లేదు.
మిరపకాయ కారం కాకపోతే ఏం తీయగుంటుందా? తీయగున్నదా?
తీయలేదు, నేను కొద్దిగానే కొరికినా.
శ్రీవేణి పాప లేదనుకుంటా.
బయటికి పోయింది ఆడుకోవడానికి.
ఏమో అటు మాటలు వినిపిస్తున్నాయి కానీ చూద్దాం రా.
ఇది మొత్తం అయితే వీళ్ళు తినరు, ఈ మనిషికి ఒకటి పంచి పెడతారు. ఇంట్లో వాళ్ళు బాగా మంది ఉన్నారుగా, టేస్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం.
వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకుంటాము. మేము ఇవి కొత్త కొత్తగా చేసుడు ఎలా వచ్చినాయో కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.